పాల్వంచలో ఇంజనీరింగ్ చదివేటప్పుడు నా క్లాస్మేట్ ఒకడు ఉండేవాడు, రహమతుల్లా అని. వాడు ముస్లిం, వాడు చాలా స్ట్రాంగ్ ముస్లిము. నేను అప్పుడే మారుమనసు పొందాను కాబట్టి నేను చాలా స్ట్రాంగ్ క్రిస్టియన్. సో మేమిద్దరం రూమ్మేట్స్, మేమిద్దరం కలిసి 8 months ఉన్నాం. కానీ ఎప్పుడు కొట్లాడుకోలేదు. ఎందుకనంటే వాడితో నేను ఖురాన్ గురించి మాట్లాడేవాడిని కాదు, వాడు నాతో బైబిల్ గురించి మాట్లాడేవాడు కాదు. నేను రోజు పొద్దునే లేచి బైబిల్ చదువుకునేవాడిని, ప్రార్థన చేసేవాడిని, వాడు నమాజ్ చేసుకుంటూ ఉండేవాడు. ప్రతి బుధవారం బైబిల్ స్టడీకి వెళ్ళేవాడిని. అయితే ఒక 6 months తర్వాత జరిగింది. ఈ 6 months కూడా ఎవ్రీడే ప్రేయర్ చేశా వాడి గురించి. ఏమని ప్రార్థన చేశాను తెలుసా? ప్రభా, ఈడితో నేను ఎక్కువసేపు మాట్లాడకూడదు, ఒక్క దెబ్బతో ఈడికి పని అయిపోవాలి, అలాంటిది ఏదో చేసి చూపించు నాకు. నేను ఎంతసేపు అయినా వెయిట్ చేస్తాను, ఈడితో కొద్దిసేపు మాట్లాడి డిషు డిషు అయ్యి కుదరదు, ఒక్క దెబ్బతో పని అయిపోవాలి, అలాంటిది ఏదో ఒకటి చేసేయి అని గట్టిగా ప్రార్థన చేశా. 6 నెలల తర్వాత జరిగిందన్నమాట. నేను నిద్రపోతున్నా, లేపాడు సాయంత్రం, అరే ఇవాళ బైబిల్ స్టడీకి వెళ్ళవా అంటే, ఓ సారీ రా అని లేచి గబగబా నేను బైబిల్ స్టడీకి వెళ్ళటానికి రెడీ అయ్యి, ఇదే బైబిల్ అనుకోండి, బైబిల్ ఇట్లా సంకలో పెట్టుకొని రూమ్లోంచి బయటికి వెళ్ళాను. మాకు బయట టాయిలెట్స్ ఉంటాయి అన్నమాట. టాయిలెట్కి వెళ్ళాలనిపించి ఇలాగే టాయిలెట్లోకి వెళ్ళి పని ముగ్గించుకొని బయటకు వచ్చాం. వీడు లుంగి కట్టుకొని ఉన్నాడు. వీడు మన ముస్లిమ్స్ ఎలా కట్టుకుంటారు తెలుసు కదా, పైకి ఎత్తేసి కట్టుకుంటారు, అలా కట్టుకొని ఇలా నుంచొని ఉన్నాడు. నేను బయటకు వచ్చిన దాకా రై అని అన్నాడు, ఇలాగ రై అన్నాడు. ఏమైందిరా అన్నాడు. పవిత్రమైన బైబిల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్తావా అని అన్నాడు. ఆ మాట అనంగానే వెంటనే థాట్ వచ్చింది, ఇదే అకేషను, ఇప్పుడు దిగిపోద్ది అని అన్నాడు. వాడిని బైబిల్ తీసి ఇలా చూపించి, అరే ఇది పరిశుద్ధమైందని ఒప్పుకుంటావా అని అన్నా. వాడికి రెండే రెండు ఆన్సర్లు, ఒప్పుకుంటానంటాడు, లేకపోతే లేదంటాడు. ఒప్పుకుంటానంటే దారా కూర్చొని చదువుదా అంట, కాదంటే ఎందుకు అరుస్తున్నావురా అంట. ఏది చెప్పినా అవుటే. వాడు ఒక్కసారి షాక్ తిని అలా చూస్తా అంటే, సార్ నేను బైబిల్ స్టడీకి వెళ్తున్నాను, వెళ్ళిపోయా. నేను 2 hours తర్వాత వచ్చేప్పటికి ఆడు మంచం మీద కూర్చొని తలకాయ ఇలా పట్టుకొని ఉన్నాడు. అరే ఏమైందిరా అన్నాడు. రే నువ్వు అడిగిన దానికి నా దగ్గర జవాబు లేదురా అని అన్నాడు. ఏ అది అంత పెద్ద సీరియస్ కాదురా అన్న. అదేంట్రా అన్నాడు. చాలా సింపుల్ రా అని అన్నా. ఏంట్రా చెప్పాను అన్నాడు. అరే ఏం లేదురా, ఓ చిన్న మాట, నువ్వు నమ్మేది ఏంటంటే ఒక దినాన మహమ్మద్ వస్తాడని, నేను నమ్మేది ఏంటంటే ఒక దినాన్ని యేసయ్య వస్తాడని. కరెక్టేరా కరెక్టే. అయితే నువ్వు నమ్మినా నేను నమ్మినా వచ్చేవాడు ఎవడైనా సరే ఎప్పుడు వస్తాడో తెలియదు కదా. అవునరా కరెక్టే, నాకు కూడా ఎప్పుడు వస్తాడో తెలియదు. అరే నీ లెక్క ప్రకారం మహమ్మద్ వచ్చే టైంలో బాత్రూంలో ఉండి పళ్ళుకు మొహానికి పౌడు దాని సబ్బు రాసుకొని ఉన్నావు అనుకో, వీడు స్నానం చేయలేదని నేను మహమ్మద్ వదిలేసి వెళ్ళిపోతాడా చెప్పరా అని అన్నాడు. ఒకవేళ నువ్వు టాయిలెట్లో ఉన్నావు అనుకో, వీడు పని ముగించలేదని వదిలేసి వెళ్ళిపోతాడా చెప్పరా అని అన్నాడు. వాడికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అరే మీ జీసస్ అయితే ఏం చేస్తాడు రా? మా జీసస్ ఏమన్నా నేను స్నానాన్ని సబ్బు రాసుకుని కూడా తీసుకెళ్ళిపోతాడు రా.
డౌట్ లేదు. నీకు విషయం తెలుసా, నువ్వు నమాజ్ చదవడానికి కింద పైన అంతా కడుక్కొని మసీదులోకి వెళ్ళాలి. నేను బాత్రూంలో కూడా ప్రార్థన చేస్తా, నాకేం ప్రాబ్లం లేదు. అవునారా అన్నాడు. అదెలా రా అన్నాడు. అరే, పరిశుద్ధతకి పవిత్రతకి తేడా ఉందిరా. పవిత్రతకి పరిశుభ్రతకి. పరిశుభ్రత అనేది బయట ఒళ్ళు, పరిశుద్ధత అనేది లోన. పరిశుభ్రత సబ్బుతో వస్తుందిరా, పరిశుద్ధత దేవుడిస్తేనే వస్తుంది. అది దేవుడి వాళ్ళరా, మనకు బయట నుంచి రాదు. మనం ఎంత గలీజ్ కాలం అంటే పరిశుద్ధమైన బైబిల్ పట్టేసుకొని ఓ వచ్చేసింది అనుకుంటాం. ఎలా వస్తుంది? రాదు. దానికి దేవుడు కూడా సెటైర్ వేశాడు. ఎలా వేశాడు తెలుసా? ఒక మురికోడు ఒక స్నానం చేసిన వాడిని తాకాడు అనుకో, ఈడు మురికి ఆడికి అంటుకుంటుందా, ఆడి శుభ్రత ఈడికి వస్తుందా? మురికే కదా అంటుకునేది. మీరు ఎంత గలీజ్గలరా, మీరు ఇంత దరిద్రమైన జీవితం జీవించి కూడా పవిత్రమైన దాన్ని తాకేసి పరిశుద్ధత మీకు వచ్చేసింది అనుకుంటున్నారు. అరే ఆ మాత్రం లాజిక్ మిస్ అయ్యావరా నువ్వు? నీ మురికి ఆడికి అంటుకుంది కానీ ఆడి శుద్ధత నీకు రాదే. పరిశుద్ధత అనేది లోన్ నుంచి రావాలి, అది పరిశుద్ధాత్ముడే కలిగించాలి. అది వాక్యము ప్రార్థన ద్వారానే సాధ్యము, బయట డ్రామాల ద్వారా కాదు. చెప్పులు ఇప్పేచేస్తే పరిశుద్ధత రాదు. అర్థమైందా? కొంచెం పవిత్రమైన అని అంటే రాదు. ఇప్పుడు మన వాళ్ళందరూ పరిశుద్ధులు అంటానికి చేసే పని ఏంటి తెలుసా? ప్రార్థన చేసుకుందాం. ఇది పౌరాణిక సినిమానా? కాదండి. ఇప్పుడు దాకా మాట్లాడినప్పుడు ఒక భాష ఉంటుంది. ప్రార్థన, ప్రభువా సర్వోన్నతుడా సర్వశక్తిమంతుడా, ఆ నాపి అరే నువ్వేం చెప్తున్నావు తెలియదు సార్. 100కి 90% మన ప్రార్థనలో డైలాగులకి మనకే మీనింగ్ తెలియదు కాదా? ఎంతకాలం వేస్తారయ్యా ఈ డ్రామా? ఎంతకాలం వేస్తారు? రియాలిటీలోకి రారా? ఈ డ్రామాలోనే బతికేస్తారా? పరిశుద్ధత లోన్ నుంచి రావాలి. తండ్రి ఏర్పరిచాడు, అందుకే కూర్చున్నావు. కుమారుడు శిలువ మీద చచ్చిపోయాడు, రక్తం చుమ్మాడో లేదో ఆలోచించుకో. ఆయన తిరిగి లేచాడనే విశ్వాసం ఉంటే నేను చస్తే ఆయన దగ్గరికి వెళ్తాననే భరోసా ఉంటుంది. మూడోది, పరిశుద్ధాత్ముడు నాలో పరిశుద్ధత కలిగిస్తున్నాడు. ఓకే, ఇప్పుడు కొంచెం క్విక్గా వెళ్ళిపోదాం. <clears throat> 6th 7th verses.
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు, కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతం కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. ఈ వర్డ్స్ జాగ్రత్తగా గమనించండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇందువలన, ఎందువలన? తండ్రి ఏర్పరిచాడు కాబట్టి, కుమారుడు శుద్ధి చేశాడు కాబట్టి, ఆయన పునరుద్ధానము నీకు భరోసా ఇచ్చింది కాబట్టి, పరిశుద్ధాత్ముడు నీలో పరిశుద్ధతను కలిగించాడు కాబట్టి, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు. కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. అసలు ఎన్ని వర్డ్స్ ఉపయోగించాడు చూడండి. అవసరమును బట్టి, అనవసరంగా రాదు. కొంచెము కాలము, ఎక్కువసేపు రాదు. తర్వాత నానా విధములైన రకరకాల పద్ధతుల్లో వస్తుంది, దుఃఖము కలుగుచున్నది. నానా విధాలుగా వస్తుంది. కొంతమందికి గోప మీద గుయ్యమని కొట్టేలా చేస్తారు. కొంతమంది సూటుపోటు మాటలు అంటారు. ఇప్పుడు భార్యాభర్తల్ని ఏడిపించుకోవటాలు ఉంటాయి కదా ఒకళ్ళొకళ్ళు. కొంతమంది ఏం చేస్తారంటే భర్తలు భార్యల్ని ఎరగబాదేస్తారు. అది ఒక విధంగా బెటరు, ఎందుకంటే చూపించుకోవడానికి ఏమైనా ఉంటాయి, ఇదిగోండి గోప మీద కొట్టాడు అనేసి. కానీ కొంతమంది అయితే కనుక అస్సలు చెయ్యి కూడా వేయరు, కానీ వాళ్ళు అనే మాటలకి చచ్చిపోవాలనిపిస్తుంది కదండి. అంటే ఎగ్జాంపుల్ చెప్తే బాగుంటుందని చెప్తున్నా, ఎదవది. అందుకనే నానా విధములు అంటున్నాడు. కొంతమందికి అచ్చులు ఉంటాయి, కొంతమందికి ఎక్కడ ఉంటుంది అచ్చు. అందుకనే నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున, it's only now, అక్కడ కాదు, it's only now, కొంచెము కాలము, బ్రీఫ్ పీరియడ్ మీకు దుఃఖము కలుగుచున్నది. It's for a time, it's for a time. కాబట్టి నాకు గొప్ప ఆనందం కలుగుతుంది. ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ప్రసవ వేదన వచ్చినప్పుడు ఇంకొద్దిసేపే అమ్మ, ఒక్క 2 నిమిషాలు కొంచెంసేపు ఓపిక పట్టమా ఈ మాట అంటారు. ఎందుకని? That is the situation. We have to go through pain. మనం పెయిన్ గుండాలి. ఎందుకు సార్ పెయిన్ గుండా వెళ్ళాలి? పెయిన్ లేకుండా పని అవదా? అందుకే 7వ వచనం చూడండి, నశించుపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. There is a purpose, there is a reason. ఎవరినైనా మెచ్చుకోవాలంటే, ఎవరినైనా తిట్టాలంటే దేవుడికి ఒక రీజన్ చూపించాలా, ఒక రీజన్ చూపించాలా. మీకు ముందు ఒక పాజిటివ్ చెప్తా, తర్వాత ఒక నెగిటివ్ చెప్తా. అట్లా కాదు, ముందు నెగిటివ్ చెప్తా, తర్వాత పాజిటివ్ చెప్తా. నెగిటివ్ మీకు చాలా ఈజీగా క్లిక్ అవుతుంది. ఎలాగనంటే, సార్ ఏదేను తోటలో చెట్టు ఎందుకు పెట్టాడు? దేవుడికి తెలుసు కదా ఆదాం పాపం చేస్తాడని, చెట్టు లేకుండా ఉంటే బాగుండేది కదా. దేవుడికి తెలుసు కాబట్టి చెట్టు పెట్టాడు. అదేంటి సార్ దేవుడికి తెలుసు కాబట్టి చెట్టు పెట్టాడు? దేవుడికి తెలుసు, నీకు తెలుసా ఆడు పాపం చేస్తాడని? నీకు తెలియాలిగా, అందుకే చెట్టు పెట్టాడు.
చెట్టు లేకుండా ఆదామును ఓ రోజు బయట పంపించాడు అనుకోని ఏమంటుంది సార్? అన్యాయం సార్, ఇది అన్యాయం. వాడు ఏం చేశాడు కనుక బయట పంపించాడు. ఇప్పుడు అంటావు ఆ మాట? అందులో నీకు నెగిటివ్ అర్థం కాదు కానీ పాజిటివ్ చెప్తాను, ఆవిడ అర్థం అది. దేవుడు అబ్రహాముని విశ్వాసులకు తండ్రి అని అన్నాడు అనుకో, ఎందుకు సార్ వీడి విశ్వాసులకు తండ్రి? 2 సార్లు అబద్ధాలు ఆడాడు, సొంత భార్యను పట్టుకొని చెల్లి అన్నాడు. ఈయన ఎలా విశ్వాసులకు తండ్రి అంటే, విశ్వాసులకు తండ్రి ఎలా అయ్యాడంటే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యాడు, 10th class కూడా 3 సార్లు ఫెయిల్ అయ్యాడు, నేను కాదని అంట్లా, కానీ డిగ్రీలో గోల్డ్ మెడల్ కొట్టాడు. ఎప్పుడు? వాళ్ళ కొడుకుని కొండ మీద తీసుకెళ్ళాడే, అప్పుడు కొట్టేశాడు. డిగ్రీలో గోల్డ్ మెడల్ కొట్టాడు కాబట్టి విశ్వాసులకి తండ్రి. 10th క్లాస్లో తప్పాడు కాబట్టి ఆదం బయటికి. అది మన కోసం, ఆయన కోసం కాదు. ఆయనకి తెలిసి ఎవడేంటో, కానీ టెస్ట్ పెడితే కానీ మనకు తెలియదు. ఓకే, అది ఒక ఎగ్జాంపుల్. అయితే ఇక్కడ ఉన్నాడంటే నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా. నేను బెంగళూరు నుంచి వచ్చాను కదా, బెంగళూరుకి 100 కిలోమీటర్ల దూరంలో ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరి పేరు ఏంటంటే బంగారుపేట. ఊరి పేరే బంగారుపేట. ఆ బంగారుపేట అని దాన్ని ఎందుకన్నారంటే, బంగారుపేట పక్కనే కోలార్ బంగారు గనులు ఉండే ఇప్పుడు లేవులే. ఎందుకంటే బంగారం తీయడానికి అయ్యే ఖర్చు కంటే ఖర్చు ఎక్కువ అవుతుంది బంగారం కంటే, అందుకని వదిలేశారు. అయితే నేను 2-3 టైమ్స్ ప్రీచింగ్కి వెళ్ళా కోలార్కి. ఒకసారి ఓ పెద్ద కొండ పక్కన చిన్న చర్చ్ ఉంది, ఆ చర్చికి వెళ్ళా. ఆ పెద్ద కొండ రాళ్ళు గీళ్ళు ఏం లేవు, మట్టి. ఏంటి సార్ ఈ కొండ ఇక్కడ ఉంది అని అంటే, ఇది కొండగా సార్, గని తవ్వుతూ వచ్చిన మట్టి అన్నాడు. ఓహో, ఈ గనిలోంచిన బంగారం వచ్చిందంటే ఇందులో బంగారం ఉంటుందంటే ఉంటుంది సార్, ఉంటుంది అన్నాడు. చాలా ఉంటుంది సార్, ఈ మట్టిలో బంగారం ఉంటుంది, ఈ మట్టిలోంచే మేము బంగారం తీస్తాం. ఎలా తీస్తారు సార్ అంటే ఆయన ఏమన్నాడు తెలుసా, ఒక గది చూపించి ఈ గదంతా మట్టి తీస్తే ఒక గ్రాము బంగారం వస్తుంది అన్నాడు. నిజం, గదంత మట్టి చూపించి దాంట్లో గ్రాము బంగారం ఉంటుంది అన్నాడు. సార్ ఆ గ్రాము బంగారం తీసిన తర్వాత, ఆ గ్రాము బంగారం ఇంత బంగారం తీసిన తర్వాత కరగేస్తాం. కరిగేస్తే మట్టంతా కిందకి వెళ్ళిపోద్ది, బంగారం పైకి వస్తుంది, దాన్ని తీసుకొస్తాం అన్నాడు. Wow wow. అయితే యూదులంట బంగారాన్ని కానీ వెండిని కానీ ఇది మేలిమ బంగారం, ఈ వెండి మంచిది అని ఎప్పుడు డిసైడ్ చేస్తారు తెలుసా? ఒక పాత్రలో <clears throat> బంగారాన్ని వేసి కరగబెడతా ఉంటారు కదా, ప్రతి 5 మినిట్స్కి ఆ బంగారాన్ని కరగబెట్టేవాడు వచ్చి ఇలా చూస్తాడంట, మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ 5 మినిట్స్కి వచ్చి ఇలా చూస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఎప్పుడు ఆగిపోతాడు తెలుసా? ఇలా చూసినప్పుడు అద్దములో ముఖం కనబడినట్లు దాంట్లో ముఖం కనబడితే బంగారం మంచిదని అర్థం.
అర్థమైందండి? సో దీని నుంచి అసలు మనం అర్థం చేసుకునేది ఏంటంటే, శ్రమల్లో కష్టాల్లో దేవుని వైపు చూస్తున్నప్పుడు, దేవుని మహిమ మన ముఖం మీద రిఫ్లెక్ట్ అయినప్పుడు, వా వీడు సూపర్ రా అంటాడు. దీనికి మీకు బైబిల్ నుంచి ఎగ్జాంపుల్ చెప్పమంటారా? రాళ్ళేసి కొడుతున్నారు. ఎవరిని? మనోడిని, స్టెఫన్ని. అర్థమైందా? స్టెఫన్ని రాళ్ళతో ఎలా కొట్టారంటే ఒక గుంటలోకి తోసేశారండి. గుంటలోకి పైనుంచి రాళ్ళేసి కొడుతున్నారు. పైనుంచి ఎవడైనా రాళ్ళేసి కొడితే మనం చేసే పని ఏంటంటే ఇలాగా. కానీ స్టెఫన్ ఇలా చూస్తున్నాడు. మీకు ఎలా తెలుసు అంటాడేమో, నాకు అదిగో పరలోకం కనబడుతుంది అంటున్నాడు పైకి, అది దేవుని కుమారుడు కనబడుతున్నాడు. రాళ్ళు మీద పడుతున్నాయి ఇలాగా, మనుషులు రాళ్ళు వేసి కొడుతున్నారు ముఖం మీద. కానీ మనోడేమో రాళ్ళు చోట్ల, మనుషుల చోట్ల పరలోకం చూస్తున్నాడు. నాకు దేవుడు కనబడుతున్నాడు, దేవుని కుమారుడు కనబడుతున్నాడు అని అంటున్నాడు. ఆయన ముఖం అంట తేజస్సుతో ఉన్నదంట. అది బంగారం అంటే. దేవుడు మనల్ని అలా ఉండాలని ఆశపడుతూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో చప్పట్లు కొడతాడు దేవుడు. బా వీడు నా బంగారం, వీడు నా బంగారం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచిందై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మహిమయు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. పుట్టక మునిపే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు, తండ్రి దేవుడు. రెండోది, పవిత్రునిగా యేసుక్రీస్తు రక్తములో శుద్ధి చేయబడ్డాం. మూడోది, పునరుద్ధానం ద్వారా మనకి నిరీక్షణ వచ్చింది. నాలుగోది, పరిశుద్ధాత్మ ద్వారా మనం పవిత్రులు అయ్యాం. ఐదోది, పుటమిలో వేసిన బంగారం వలె మనము మేలిమి బంగారం అయ్యాం. ఇక లాస్ట్ ఇది చూసి మనం ముగిద్దాం. 8, 9, మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణ పొందుచు చెప్పనా సఖ్యమును మహిమాయుక్తమైన సంతోషము గలవారమై ఆనందించుచున్నాం. నిన్నటి దినాన్న పీటర్ గారు మీకు ఫెయిత్ గురించి మాట్లాడారు. నేనేం ప్రవక్తను కాదు, నాకు నిన్న ఆయన ఫెయిత్ గురించి మాట్లాడాడని తెలియడానికి, లేదా నేనేమో ఆన్లైన్ మెసేజ్లో కూడా చూడలేదు. మరి ఎలా తెలిసింది? ఆయనే చెప్పాడు నాకు. ఆయన నాకు టెక్స్ట్ చేసి, బాబు నేను ఇది మాట్లాడాను బాబు అని చెప్పారు. అదే ఆయన చెప్పాడు, నేను ఇది మాట్లాడా, దీని తర్వాత మేము మాట్లాడదలుచుకున్నావు మాట్లాడాను. ఆయన విశ్వాసం గురించి మాట్లాడాడు కాబట్టి ఆ విశ్వాసానికి తర్వాత మెట్టు నిరీక్షణ, దాని గురించి నేను మాట్లాడాను. Faith is regarding past, hope is regarding future.
సో ఫెయిత్ మీద నుంచుంటాం, హోప్తో చూస్తాం. సో కాబట్టి మనకు ఆ ఫెయిత్ ఉన్నది కాబట్టి హోప్తో ఎదురు చూస్తున్నాం మనం. We have hope, we have hope. Faith హోప్కి సంబంధం ఏంటి అంటే, ఈ చిన్న స్టోరీలా చెప్తా. ఇది లండన్లో జరిగిందంట ఈ విషయం. ఒక పాప, స్కూల్లో చదివే పాప రోడ్డు మీద నుంచుందంట. నుంచుంటే పోలీస్ ఆయన వచ్చి, ఏమ్మా ఇక్కడ ఎందుకు నుంచున్నావు అంటే బస్సు కోసం అన్నదంట. అనంటే ఇక్కడ కాదుగా బస్ స్టాపు, అక్కడ కదా, ఇక్కడ ఎందుకు నుంచున్నావు అన్నదంట. నా కోసం ఆగుద్దులే అన్నదంట. ఈడు పోలీసుడు కోపం వచ్చింది. ఎందుకు వచ్చింది? అసలు ఈవిడ చెప్పిన ఆన్సరే గేరగుంది కొంచెం చిన్నది. రెండోదేమో బస్సు ఆగం చోట ఆగుద్ది అని అంటున్నాడు. అసలు ఆడు ఎవడు ఆపేది, ఆడి పట్టుకుందామని అనుకున్నాడు. ఈలోగా బస్సు వచ్చి కరెక్ట్గా ఆ అమ్మాయి నుంచున్న చోట ఆగిందంట. ఈ అమ్మాయి బస్సు ఎక్కుతుంటే పరిగెత్తుకుంటా పోలీసు వాడు వచ్చి ఆడు లాఠీ కారుతో బస్సును టపాటపా కొట్టి ఏయ్ ఆగన్నాడు. చూశాడంట, ఏయ్ బస్సు ఎందుకు ఆపావంటే అది నా కూతురు సార్ అన్నాడంట. My friends, దాంట్లో చాలా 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 లెసన్స్ నేర్చుకోవచ్చు. మా డాడీ నుంచోమన్న చోట నుంచుంటే మా డాడీ వస్తాడు, అది విశ్వాసం. బస్సు ఇక్కడ ఆగుద్ది, అది నిరీక్షణ, అది నిరీక్షణ. ఎందుకో తెలుసా విశ్వాసాన్ని నిరీక్షణ కారణం? ఆయన మా daddy, he is my daddy. మా డాడీ మాటిస్తే మాట తప్పడు. హెవెన్లో ఉన్నటువంటి ఆయన నీ ఫాదరేనా? హెవెన్లో ఉన్న ఆయన నీ ఫాదర్ అయితే, సిలువు మీద చచ్చిపోయిన ఆయన నీ బ్రదర్ అయితే, నీలో ఉన్నది ఆయన పంపించిన హోలీ స్పిరిట్ అయితే, నీవు నిలబడేది విశ్వాసంతో, పైకి చూసేది నిరీక్షణతో. ఎవడేం చేసినా సరే, ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే భయపడం, కాన్ఫిడెంట్గా ఉంటాం. ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. 10, 10, 11 వచనాలు చదివి, ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. ఈ వచనాలు చదవక ముందు మీకు ఒక సీన్ చెప్తే అప్పుడు వచనాలు చదువుతుంటేనే మీకు అర్థమైపోద్ది. ఎలాగంటే, మీ ఇంటికి పోస్ట్ మ్యాన్ వచ్చాడు అనుకుందాం. పోస్ట్ అని అన్నాడు. ఈ మధ్యకాలంలో పోస్ట్ చదవడం ఎవరికి ఇష్టం ఉండదు. సరే వచ్చింది కదా నేను వెళ్తే తీశారు, గవర్నమెంట్ వాడి దగ్గర నుంచి వచ్చిన లెటరు. ఏముంది గవర్నమెంట్ లెటర్ అని చింపారు. ఎప్పుడో రాశారు మీరు పరీక్ష, ఏది టీచర్ ట్రైనింగ్ ఏదో పరీక్ష అనుకుందాం, అది మర్చిపోయారు. అయితే లెటర్ చింపంగానే బయటికి రాగానే లెటర్లో ఉంటుంది ఏమన్నా తెలుసా, నీకు ఉద్యోగం వచ్చింది, నువ్వు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని. నువ్వు గబుక్కున ఆ పోస్ట్ మ్యాన్ని కౌగిలించుకొని ముద్దు పెట్టేసుకుంటావా? కాదు కదా. వా నువ్వు నాకు ఉద్యోగం ఇచ్చావు అని అంటావా? అను. ఇంకో మాట, పోస్ట్ మ్యాన్కి ఆ లెటర్లో నీకు ఉద్యోగం ఉందని తెలుసా? అడిగి తెలీదు. పోస్ట్ మ్యానే తెలీదు. పోస్ట్ మ్యాన్ ఇచ్చాడు కాడు, పోస్ట్ మ్యాన్ కాదు గొప్పోడు. మరి ఎవడు గొప్పోడు? ప్రభుత్వం వాడు. అదేవిధంగా ప్రవక్తలు ఉన్నారే మధ్యలో ప్రవక్తలు, ఈ ప్రవక్తలంతా కూడా పోస్ట్ మ్యాన్లు అంట.
వాళ్ళు ఏం రాస్తున్నారో కూడా కొన్నిసార్లు వాళ్ళకి తెలియదంట. దేవదూతలు కూడా పోస్ట్ మ్యాన్లే, వాళ్ళకి కూడా తెలియదంట. అయితే ఇందుట్లో గ్రేట్ ఎవరు తెలుసా? పంపించినోడు దేవుడు, తీసుకునేవాడు నువ్వు. అంటే యెషయా కంటే నువ్వు గ్రేట్ అనమాట, దానియేలు కంటే నువ్వు గ్రేట్ అనమాట, జెర్మియా కంటే నువ్వు గ్రేట్ అనమాట, గ్యాబ్రియల్ కంటే నువ్వు గ్రేట్ అనమాట. అర్థమైందా? మైకల్ కంటే మీరు గ్రేట్ అన్న. వాళ్ళు పోస్ట్ మ్యాన్లు మీకు అడ్రస్ చేసి ఇచ్చారు లెటర్. చూద్దాం, ఇంత పరిచయం చేసిన 10, 11, 12 చదివితే మీకు అర్థమవుతుంది. మీకు కలిగిన ఈ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణ గూర్చి పరిశీలించుచు తమ యందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చి వాటి తర్వాత కలగబో మహిమను గూర్చి ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచు వచ్చునో దాన్ని విచారించి పరిశోధించిరి. పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన ద్వారా మీకిప్పుడు తెలపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు కానీ మీ కొరకే తాము పరిచర్య చేసిరనే సంగతి వారు బయలుపరచబడెను. దేవదూతలు ఈ కార్యములు తొంగి చూడగోరుచున్నారు. ఈరోజు నేను చెప్పే సువార్త ఉందే, ఈరోజు ఎంతమంది అయితే నాకు ప్రభు కావాలి అని అనుకుంటున్నారే, దాన్ని దేవదూతలు చూస్తే వావ్, ఈరోజు ఈ వర్తమానం ఈ అమ్మాయి కోసమా, వావ్, ఈరోజు ఈ వర్తమానం ఈ అబ్బాయి కోసమా, తొంగి చూస్తారు వాళ్ళు. అందుకనే ఒక్క వ్యక్తి దేవుని వైపు తిరిగితే పరలోకంలో పార్టీ అని చెప్పారు. ఈరోజు పరలోకంలో పార్టీకి నువ్వు కారకుడు అవ్వగలవా? నువ్వు కారకురాలు అవ్వగలవా? నెంబర్ 1, పుట్టకముందే దేవుడు నిన్ను ఏర్పరిచాడు. రెండోది, పవిత్రపరచడానికి యేసు ప్రభు వారు పవిత్ర రక్తాన్ని కార్చాడు. మూడోది, పునరుద్ధానం ద్వారా నీకు నిరీక్షణ ఇచ్చాడు. నాలుగోది, పరిశుద్ధాత్ముడు నీలో కార్యం ద్వారా పవిత్రపరిచాడు. ఐదోది, పుట్టమిలో వేసిన బంగారము ద్వారా నువ్వు మేలినటువంటి వ్యక్తిగా అవ్వడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏడోది, ఆరోది, 1 సెకండ్, నేను పాతో రాసుకున్నా అందుకని, ప్రకాశవంతమైన నిత్యలోకం ఉన్నదని ఆశ మనకున్నది. ఏడోది, ఈ ఉత్తరం ఏదైతే ఉన్నదో, ఈ యొక్క వార్త ఏదైతే ఉన్నదో నీకు మాత్రమే ప్రైవేట్గా ఇవ్వబడింది. ప్రైవేట్గా, it's a private letter my friends. ఆ ప్రైవేట్ లెటర్ని మీరు ఎట్లా తీసుకోదలుచుకున్నారు? Will you try to go with him wherever you want? Peter ఈ మాట రాశాడు కదా, పీటర్ జీవితంలో జరిగినటువంటి ఒక చిన్న సన్నివేశం చెప్పి నేను ముగిస్తాను. పీటర్ని పాల్ని చిట్ట చివరిగా ఒకే జైల్లో పెట్టారు. ఒకే జైల్లో 67 నుంచి 69 దాకా ఒకే జైల్లో. దాన్ని <clears throat> మ్యారీ టామస్ జైల్ అంటారు, మ్యారీ టామస్ ప్రిజన్. రోమ్కి ఈస్ట్ సైడ్లో ఉంటుంది, 3 అంతస్తులు ఉంటుంది ఆ జైలు.
కింద అంతస్తు అండర్ గ్రౌండ్లో ఉంటుంది, దాంట్లో పీటర్ని పెట్టారు. పై అంతస్తు ఫస్ట్ ఫ్లోర్ మీద ఉంటుంది, దాంట్లో పాల్ని పెట్టారు. సో పాల్కి కొన్ని ప్రివిలేజెస్ ఉండే, వాళ్ళు వచ్చి కలిసి వెళ్తారు అది ఉండేది. కానీ పీటర్కి మాత్రం ఉండేది కాదు. అయితే జాగ్రత్త ఉంది, పీటర్ని అంత అగాధ స్థలంలో పెట్టినప్పుడు కూడా అక్కడ జైల్లో అధికారులు ఉంటారే, వాళ్ళకి సువార్త చెప్పి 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 ఆయన జైల్లో ఉన్నటువంటి 9 నెలల్లో 47 మందికి బాప్తీసం ఇచ్చాడంట. ఎక్కడ? జైల్లో. మీకు ఎలా తెలుసు అంటారేమో, జైలు గోడ మీద ఆ 47 పేర్లు ఇప్పటికీ ఉన్నాయి. ఎవరెవరికైతే ఆయన బాప్తీసం ఇచ్చాడో వాళ్ళ పేర్లు ఉన్నాయి, 47 పేర్లు అక్కడ ఉన్నాయి. అర్థమైందండి? బాత్రూమ్కి ఇస్తారే నీళ్లు, ఆ నీళ్లతో బాప్తీసం ఇచ్చేవాడంట. 47 మందికి బాప్తీసం ఇచ్చాడు. అందుట్లో ఈ జైలు అధికారి ఉంటాడే, అతను ఒకడు. అతను ఏమన్నాడంటే, సార్ ఇప్పుడు నేను మిమ్మల్ని గేటు తీసేసి బయటికి పంపించేస్తాను సార్ అన్నాడంట పీటర్ని. ఎందుకురా అంటే, సార్ మీరు ఇక్కడ ఉంటే ఏం లాభం సార్, మేమందరం మారుమనసు పొందాం కదా, మీరు వెళ్ళిపోతే, ఊరు వదిలేసి వెళ్ళిపోతే ఎవరికైనా సువార్త చెప్పొచ్చు, మరి నిన్ను పట్టుకుంటారు. నేను పోతే పోతాను సార్, ఎలాగో మారు మనసు పొందాను కదా, పోతే పరలోకంలోకి వెళ్ళిపోతాను నేను బయట ఉండి పెద్ద లాభం లేదు సార్, మీరు బయటకు వస్తే లాభం అని అంటే పీటర్ని సరిగ్గా తాళాలు తీసేస్తే పేతురు వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయాడు పొద్దున్నే 4 o'clockకి. ఆయన రోమ్ పట్నం దాటేటప్పటికి తెల్లారుతుంది, 5:30 ఆ ప్రాంతం అవుతుంది. అయితే ఆయన అలా వెళ్తున్నప్పుడు ఎదురు నుంచి ఒక ఆయన వస్తున్నాడంట, దూరం నుంచి వస్తా ఉంటే ఈయన ఎక్కడో చూసినట్టుందే, ఈ నడక కూడా మనకు బాగా తెలిసిన నడకలాగా ఉందే, ఇంత పొద్దున్నే మనకు తెలిసినవాడు ఎవడొస్తున్నాడు రా అని అనుకుంటూ నడుస్తున్నాడంట. అంత దగ్గరకు వచ్చేప్పటికి గుర్తుపట్టేశాడు, ఎవరో తెలుసా, ఏసయ్యే. ఏసై నడుచుకుంటూ వస్తున్నాడు. వస్తా ఉంటే ఏసైని ఒక మాట అడిగాడు, డొమినో కోవాడిస్. కోవాడిస్ సినిమా ఉంది కదా, అది యాక్చువల్గా ఇదన్నమాట అర్థం. Domino quo vadis, my Lord where are you going, my Lord where are you going అని అడిగాడంట. అలా అడిగితే అప్పుడు జీసస్ క్రైస్ట్ అన్నాడంట, రోమ్ పట్టణానికి వెళ్తున్నా. ఎందుకు ప్రభువా అని అన్నాడంట. సిలువెక్కడానికి అన్నాడంట. అదేంటి ప్రభువా, ఆల్రెడీ నువ్వు ఎక్కేసావు కదా. ఎక్కేశాను, కానీ నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, నీ సిలువెక్కుదామని. నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, నీ సిలువెక్కుదామని. వెంటనే పీటర్కి అర్థమయ్యి, ప్రభా ఆగండి అని వెనక్కి తిరిగి మళ్ళీ జైల్లోకి వెళ్ళిపోయాడంట. ఆ జైల్లోకి వెళ్ళిన కొన్ని రోజులకి జూన్ 29వ తారీఖు 69వ సంవత్సరం సేమ్ డే ఓ పక్కన పీటర్ని ఇంకొక పక్కన పాల్ని చంపేశారు. పీటర్నేమో తిరగేసి సిలువేశారు, పాల్నేమో తలకాయ నరికేసి ఆయన్ని చంపేశారు. పీటర్ని చంపేసిన చోట సెయింట్ పీటర్స్ బాసిలికా కట్టారు, పాల్ని చంపేసిన చోట సెయింట్ పాల్స్ కెథీడ్రల్ కట్టారు. రోమ్కి ఒక పక్కన పీటర్ ఉంటాడు, ఇంకొక పక్కన పాల్ ఉంటాడు. ఇది చరిత్ర. కానీ దీంట్లో కంక్లూజన్ ఏంటి తెలుసా? When God has given you a portion, We need to receive it. ఎందుకో తెలుసా? ఆ శ్రమ ద్వారా దేవుడు మనల్ని మహిమపరచడానికి ఇష్టపడుతున్నాడు. Friends, question number 1, you have been chosen, that's why you are here. Have you realized it? Question number 2, Jesus Christ died on the cross to sprinkle the blood upon you. Have you allowed it? Question number 3, Jesus Christ rose again. Do you believe it? That will give you hope. Question number 4, are you allowing the Holy Spirit to sanctify you from within? Number 5, are you allowing the suffering to come to your life so that your life might be refined? మేలిమి బంగారంగా అవ్వడానికి శ్రమల గుండా వెళ్ళటానికి అనుమతిస్తున్నావు? Do you have the hope in eternity? And the most privileges thing, ఈ ఉత్తరం నాకు ప్రైవేట్ లెటర్, నాకు ప్రైవేట్ లెటర్.